వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజా వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనం శ్రీమన్నారాయణీయం 30వ దశకానికి చేరుకున్నామమ్మా. నిన్నటి పారాయణ రీత్యా మనం దశకం రీత్యా మనం మోహిని అవతారం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అసురులు తీసుకెళ్ళిపోయినటువంటి అమృత కలశాన్ని తన యొక్క విష్ణుమాయతో వాళ్ళని ప్రలోభ మోహిని రూపం దాల్చి అసురులని ప్రలోభపరుచుకుని దేవతలకు న్యాయం చేశారు, అమృతాన్ని ఎలా పంచారు దేవతలకి అనేటువంటి అంశమే కాకుండా రాహువు మోసంగా వచ్చి దేవతలలో కూర్చుని ఆ యొక్క అమృతాన్ని స్వీకరించినప్పుడు వెంటనే గ్రహించినటువంటి విష్ణుమూర్తి ఆ అమృతం కంఠం వరకు చేరగానే గభాల్న ఆ యొక్క శిరస్సును ఖండించినటువంటి వైనం గురించి మనం చెప్పుకున్నాం. అంతేకాక మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఎలా ఉన్నాడా అని చూడటానికి కుతూహలపడినటువంటి పరమేశ్వరుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని అడగటం, ఆ యొక్క మోహిని రూపాన్ని తనకి కూడా చూపించమని చెప్పి వెంటనే అంతర్ధానమై విష్ణుమూర్తి ఉద్యానవనంలో ఒక అందమైన యువతిగా పరమేశ్వరునికి కనిపించటం, ఆ తర్వాత మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని పరమేశ్వరుడు అక్కున చేర్చుకోవటం అనేటువంటి అంశం కూడా మనం చెప్పుకున్నాం. అంటే ఆ సందర్భంలో అప్పుడు పరమేశ్వరునికి కూడా పరమార్థతత్వం అవగతమైనది. అంటే ఆ హరిహరసుతుడు ఉద్భవించేటువంటి సమయం ఆసన్నమైంది అన్నట్లుగా. ఎవరు అంటే అయ్యప్ప స్వామి అన్నమాట. స్వామియే శరణమయ్యప్ప. సద్గురవే నమః. నేటి అంశం రీత్యా మనం వామనావతార ఘట్టం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శక్రేణ సంయతి హతోపి బలిర్మహాత్మా శుక్రేణ జీవితతనుః క్రతువర్ధితోష్మా విక్రాంతిమాన్ భయనిలీనసురాం త్రిలోకీం చక్రే వసే సతవ చక్రముఖాదభీతః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, మహాశక్తివంతుడైన బలిచక్రవర్తి ఇంద్రునిచే యుద్ధమున నిహితుడాయను. దైత్యుల గురువైన శుక్రాచార్యుడు తన సంజీవని విద్యచే అతనిని సజీవుని గావించెను. అతనిచే పెక్కు యాగములను చేయించెను. ఫలితముగా బలిచక్రవర్తి మిక్కిలి తేజోమూర్తి అయి బలశాలి అయ్యెను. ప్రహ్లాదుని వంశమునకు చెందినవాడగుట వలన అతడు నీ చక్రమునకును కూడా భయపడక ముల్లోకములను ఆక్రమించుకొనెను. దేవతలు అతనికి భయపడి అమరావతిని వీడి దాగుకొనిరి అని. బలిచక్రవర్తి యొక్క బలాన్ని ఇంద్రుడును నిహితుడు చేశాడు కదా. అయితే ఏమైందంటే శుక్రాచార్యులు తన యొక్క సంజీవని విద్యచే, మృత సంజీవని విద్య వచ్చు కదా శుక్రాచార్యుడికి, అందుకని ఆ యొక్క బలిచక్రవర్తిని సజీవుని గావించేశారట. సజీవుని గావించటమే కాకుండా అతని చేత పెక్కు యజ్ఞయాగాదులు చేయించి ఫలితంగా ఏమైంది, బలిచక్రవర్తి మిక్కిలి తేజోమూర్తి అయి బలశాలి అయిపోయాట. ప్రహ్లాదుని వంశమునకు చెందినవాడగుట వలన అతడు విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రానికి కూడా భయపడక ముల్లోకాలని కూడా ఆక్రమించేసుకునేటప్పటికీ ఇహ దేవతలందరూ కూడా బలిచక్రవర్తికి భయపడి ఆ యొక్క స్వర్గాన్ని వీడి దాక్కోవటం మొదలుపెట్టారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
దర్శనవశాదదితిర్విషణ్ణా తం కాశ్యపం నిజపతిం శరణం ప్రపన్నా త్వత్పూజనం తదుదితం హి పయోవ్రతాఖ్యం సా ద్వాదశాహమచరత్ త్వయి భక్తి పూర్ణ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తన పుత్రులైనటువంటి దేవతలు దుఃఖముల పాలగుట చూచి అదితి చాలా దుఃఖించి తన భర్త అయిన కశ్యప ప్రజాపతిని శరణు వేడెను. కశ్యప మహర్షి పరమాత్మవగు నిన్ను ఆరాధించుటయే మంచిదని చెప్పి పయోవ్రతమును ఉపదేశించెను. ఆ సాధ్వి పరమ భక్తితో 12 దినములు ఆ వ్రతమును శ్రద్ధతో ఆచరించెను. అది దితి అదితి అని చెప్పి కదా, అదితి యొక్క పుత్రులు కదా ఈ దేవతలందరూ కూడా, అదితి యొక్క సంతానం. అయితే ఈ దేవతలందరూ కూడా ఆ యొక్క బలిచక్రవర్తి వలన అంత దుఃఖాన్ని పొంది పాపం అమరావతిని కూడా విడిపోవటం అది చూసి ఏమిటి అంటే ఆవిడ చాలా బాధపడి కశ్యప ప్రజాపతిని శరణు వేడితే ఆయన అన్నారుట, శ్రీ మహావిష్ణువుని ఆరాధించుటయే మంచిది అని చెప్పి పయోవ్రతాన్ని కూడా ఉపదేశించారట. ఆ సాధ్వి పరమ భక్తితో 12 దినములు భర్త ఉపదేశించినటువంటి ఆ యొక్క వ్రతాన్ని మహావిష్ణువు కోసమని శ్రద్ధతో ఆచరించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తస్యావధౌ త్వయి నిలీనమతేరముష్యాః శ్యామశ్చతుర్భుజవపుః స్వయమావిరాసీః నమ్రాం చ తామిహ భవత్తనయో భవేయం గోప్యం మదీక్షణమితి ప్రలపన్నయాసీః. దేవా, ఆ పయోవ్రతము పూర్తి అయిన తరువాత నీ భక్తిభావము విలీనమయ్యున్న అదితికి శ్యామసుందరుడవైన నీవు చతుర్భుజ రూపమున ప్రత్యక్షమైతివి. అప్పుడు వినయ విధేయతలతో ఉన్న అదితితో నీవు, నేను నీకు పుత్రుడనగుదును, నేను ప్రత్యక్షమైన విషయమును నీవు రహస్యముగా ఉంచవలెనమ్మా అని పలికి అంతర్ధానమైతివి ప్రభు అని. అయితే ఆ యొక్క పయోవ్రతం పూర్తి అయ్యేటప్పటికీ ఎంతో భక్తి తత్పరతతో లీనమైపోయి వ్రతాన్ని ఆచరించినటువంటి ఆ అదితికి శ్యామసుందరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చతుర్భుజ రూపంలో ప్రత్యక్షమయ్యారట. నాలుగు భుజాలతో చక్కగా అలా రూపంతో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు వినయ విధేయతలతో ఉన్నటువంటి ఆ యొక్క అదితితో, అమ్మా నేను నీకు పుత్రుడనవుతాను, కానీ నేను ఇలా ప్రత్యక్షమైనటువంటి విషయాన్ని మాత్రం నీవు రహస్యంగా ఉంచాలమ్మా అని చెప్పి చెప్పారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వం కాశ్యపే తపసి సన్నిదధత్తదానీం ప్రాప్తోసి గర్భమదితేః ప్రణుతో విధాత్రా ప్రాసూత చ ప్రకట వైష్ణవ దివ్య రూపం సా ద్వాదశీ శ్రవణ పుణ్యదినే భవంతం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తరువాత నీవు పరమ తపోనిష్టాగరిష్ఠుడైన కశ్యప మహర్షిని తేజఃప్రభావితుని గావించి అదితి యొక్క గర్భమున ప్రవేశించితివి. బ్రహ్మదేవుడు నిన్ను అనేక విధములుగా స్తుతించుచుండగా భాద్రపద మాసమున శ్రవణా నక్షత్రయుక్తమైన శుద్ధ ద్వాదశి నాడు నీ దివ్య వైష్ణవ రూపమును ప్రకటించితివి తండ్రి అని. చూడండి, భాద్రపద మాసంట. ఇప్పుడు మనం పారాయణ చేస్తున్నది కూడా కృష్ణాష్టమి నాడు మొదలెట్టాం కాబట్టి ఇప్పుడు మనం భాద్రపదంలోనే ఉన్నాం కదా అమ్మా. అది అయితే కశ్యప మహర్షిని తేజ ప్రభావితిని గావించి ఆ యొక్క అదితి యొక్క గర్భంలో ప్రవేశించారుట శ్రీ మహావిష్ణువు. బ్రహ్మదేవుడు అనేక విధములుగా స్తుతించుచుండగా భాద్రపద మాసంలో శ్రవణా నక్షత్రయుక్తమైనటువంటి శుద్ధ ద్వాదశి అంటే పౌర్ణమి ముందు వచ్చేటువంటి ద్వాదశి నాడు నీ దివ్య వైష్ణవ రూపమును ప్రకటించితివి. అమ్మ విచిత్రం చూసారా? అరే ఇవాళ నిజంగా శుద్ధ ద్వాదశే అమ్మా ఈ పారాయణ చేస్తోంది మనం, అదే ఈ ఆడియో చేస్తోంది. ఎంత అద్భుతంగా ఉంది. నక్షత్రం ఏమో నాకు గుర్తులేదు కానీ ఇవాళ్ళైతే ద్వాదశే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పుణ్యాశ్రమం తమభివర్షతి పుష్పవర్షైః హర్షాకులే సురకులే కృతతూర్యఘోషే బద్ధ్వాంజలిం జయ జయేతి నుత పితృభ్యాం త్వం తత్క్షణే పటుతమం రూపమాధాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ సమయమున దేవతలు సంతోషముతో తూర్యాది వాద్యములను మ్రోగించుచు కశ్యపుని పుణ్యాశ్రమమున పుష్పవర్షమును కురిపించిరి. పితృదేవతలు అంజలి ఘటించి జయ జయనాదములు చేయుచు నిన్ను స్తుతించిరి. వెంటనే నీవు మనోహరమైన వటురూపమును ధరించితివి తండ్రి అని. దేవతలు దేవదుందుభిలు మోగించి చక్కగా ఆ యొక్క కశ్యపుని పుణ్యాశ్రమం మీద పుష్పవర్షాన్ని కురిపించారుట. పితృదేవతలేమో అంజలి ఘటించి జయ జయనాదములు చేయుచు స్తుతించారుట. ఆ యొక్క పుట్టిన శిశువు ఎవరు? శ్రీ మహావిష్ణువు వామనావతారం అన్నమాట ఇది. వెంటనే నీవు మనోహరమైన వటురూపమును ధరించితివి. నారాయణ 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 నారాయణ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తావత్ ప్రజాపతి ముఖైరుపనీయమౌంజీ దండాజినాక్షవలయాదిభిరర్చ్యమానః దేదీప్యమానవపురీస కృతాగ్నికార్యః త్వం ప్రాస్థితా బలిగృహం ప్రకృతాశ్వమేధం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీకు కశ్యప ప్రజాపతి మొదలైన వారు ఉపనయనం చేసి మౌంజి, మోదుగుదండము, కృష్ణాజినము, అక్షమాల మొదలైనవి బహూకరించి అర్చించిరి. వాటిని ధరించి నీవు దేదీప్యమానముగా వెలుగొందుచు అగ్నికార్యమును పూర్తి చేసుకుని అశ్వమేధయాగము చేయుచున్న బలిచక్రవర్తి యొక్క యజ్ఞవాటికకు బయలుదేరితివి తండ్రి అని. ఆ యొక్క వామనుడు ఉద్భవించారు కదా. ఉద్భవించాక కశ్యప ప్రజాపతి మొదలైన వారు ఆ యొక్క వామనుడికి ఉపనయనం చేసి మౌంజి, మోదుగదండం, కృష్ణాజినం, అక్షమాల మొదలైనవన్నీ ఇచ్చి అర్చించారుట. వాటిని ధరించి దేదీప్యమానంగా వెలుగొందుచూ ఉన్నటువంటి ఆ వామనుడు అగ్నికార్యాన్ని కూడా పూర్తి చేసుకుని అశ్వమేధయాగం చేస్తున్నట బలిచక్రవర్తి. అప్పటికి ఆ యొక్క అశ్వమేధయాగం చేస్తున్నటువంటి బలిచక్రవర్తి యొక్క యజ్ఞవాటికకు బయలుదేరితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గాత్రేణ భావి మహిమోచిత ప్రాక్ వ్యావృణ్వతేవ ధరణీం లయన్నయాసీః ఛత్రం పరోష్మతిరణార్థమివాదధానో దండం చ దానవజనేష్వివ సున్నిధాతుం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీ దివ్య తేజస్సు భవిష్యత్తులో నీవు ప్రకటింపబోచున్న నీ మహత్వమును ముందుగానే తెలుపుచున్నట్లు ఉండెను తండ్రి. నీ తనుభారమునకు భూమి కంపించుచున్నట్లు ఉండెను. నీవు ధరించిన ఛత్రము శత్రువుల ప్రతాపమును చల్లార్చుటకా అనునట్లు ఉండెను. నీవు చేబూనిన దండము దానవులను శిక్షించుటకా అనునట్లు విలసిల్లుచుండెను తండ్రి అని. అంటే నూతన ఉపనయనం అప్పుడే అయినటువంటి బ్రహ్మచారి ఎలా ఉంటారో ఆ రూపంతో ఉన్నారు కదా అమ్మా. అట్లా ఆయన దివ్య తేజస్సు ఎట్లా ఉందిట, భవిష్యత్తులో ఈయన మహత్వం ముందుగానే తెలిసిపోతుందంటే ఈయన సామాన్యుడు కాదు అని చూపరులకి ఇటే అర్థమైపోతోందిట. అట్లా ఉన్నదిట ఆయన తేజస్సు. నీ తనుభారమునకు భూమి కంపించుచున్నట్లు ఉండెను. ఆయన అట్లా నడుస్తూ ఉంటే భూమి కంపించిపోతుందేమో ఈయన యొక్క బరువుకి అన్నట్లుగా. తర్వాత ధరించినటువంటి ఛత్రము ఇట్లా ఇది పెట్టుకుని వామనావతారం తెలుసుకో అమ్మ, ఛత్రం గొడుగు వేసుకుని ఉంటారు కదా, ఆ ఛత్రము శత్రువుల ప్రతాపమును చల్లార్చుటక అన్నట్లు ఉండెను. అది అంటే శత్రువులపై విజయాన్ని చెందితే ఏమవుతుంది, ఛత్రచామరాలు పడతాం కదా, అట్లా ఆ ఛత్రాన్ని చూస్తే ఇంకా శత్రువుల పని అయిపోయిందిలే, ఈయనదే గెలుపు అన్నట్లుగా. ఆ తర్వాత నీవు చేబూనిన దండము దానవులను శిక్షించుటక అనునట్లు విలసిల్లుచుండెను తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తాం నర్మదోత్తరతటే హయమేధశాలాం ఆసేదుషి త్వయి రుచా తవ రుద్ధనేత్రైః భాస్వాన్ కిమేష దహనోను సనత్కుమారో యోగీను కోయమితి శుక్రముఖైః శశంకే. పరమాత్మ, నర్మదా నదికి ఉత్తర తీరమందున్న బలిచక్రవర్తి యొక్క యాగశాలను నీవు సమీపించుచున్నప్పుడు నీ దివ్యకాంతులను చూడజాలక శుక్రుడు మొదలగు వారి కనులు మూతపడుచుండెను, వారి చూపులు చెదరిపోవుచుండెను. అంతటా వారు నీ తేజోరూపమును చూచి తను సూర్యుడా, అగ్నియా, లేక యోగి అయిన సనత్కుమారుడా అని సందేహమునకు లోనైరి. అది బలిచక్రవర్తి అశ్వమేధయాగం చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన యొక్క యజ్ఞశాలకు బయలుదేరారని చెప్పుకున్నాం కదా. ఆ యజ్ఞశాలను సమీపిస్తున్నప్పుడుట ఈ వామన స్వరూపంలో, వామన రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క దివ్యకాంతులను చూడజాలక శుక్రుడు మొదలైన వారందరూ కూడా కనులు మూతపడుచుండెను. ఈ యొక్క శుక్రుడే కదా ఆ బలిచక్రవర్తిని మళ్ళీ సజీవుణ్ణి చేసి శక్తిపాతం చేసింది అట్లా. అయితే వారి చూపులు అసలు చెదిరిపోతూ ఉన్నాయట, స్థిరంగా నిలబడలేకపోతున్నాయి ఆ కాంతికి. అంతటా ఆ తేజోరూపమును చూచి ఇతను గాని సూర్యుడా, అగ్నియా, లేక యోగి అయిన సనత్కుమారుడా ఏమిటి అని చెప్పి సందేహిస్తున్నా అని చెప్పి సందేహానికి లోనయ్యారట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆనీతమాసు భృగుభిర్మహసాభిభూతైః త్వాం రమ్యరూపమసురః పులకావృతాంగః భక్త్యా సమేత్య సుకృతీ పరిషిచ్య పాదౌ తత్తోయమన్వధృతమూర్ధని తీర్థతీర్థం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, నీ తేజస్సుకి ప్రభావితులైనటువంటి భృగువంశజులకు శుక్రుడు మొదలైన మహర్షులు నిన్ను యాగశాలకు తీసుకొని వచ్చిరి. దివ్యమైన నీ మనోహర రూపమును చూచినంతనే పుణ్యాత్ముడైన బలిచక్రవర్తి యొక్క శరీరం పులకితమాయను. వెంటనే అతడు నీ కడకు వచ్చి పవిత్రములగు నీ పాదములను కడిగెను. పిమ్మట అతడు నీ పాదస్పర్శచే పునీతమైన పరమ పవిత్ర తీర్థజలములను తన శిరస్సుపై చల్లుకొనెను. అది ఆ తేజస్సుకి ప్రభావితమైపోయి శుక్రుడు మొదలైనటువంటి మహర్షులు యజ్ఞశాలకు తీసుకుని వచ్చారుట. వారే వామన రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. దివ్యమైన నీ మనోహర రూపంను చూసి ఆ యొక్క మహావిష్ణువు వామనావతారాన్ని చూచి బలిచక్రవర్తి ఎంతో పుణ్యాత్ముడమ్మ. ఆయన ప్రహ్లాదుడి వంశమే కదా. ఆ యొక్క బలిచక్రవర్తి యొక్క శరీరం పులకించిపోయిందిట. స్వయంగా బలిచక్రవర్తి ఈ యొక్క వామనుడి వద్దకు వచ్చి పవిత్రములైనటువంటి ఆ యొక్క పాదములను కడిగాడుట. పిమ్మట పాదస్పర్శచే పునీతమైనటువంటి ఆ పరమ పవిత్ర తీర్థజలాలని ఆ బలిచక్రవర్తి శిరస్సుపై చల్లుకున్నారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రహ్లాదవంశజతయా క్రతుభిర్ద్విజేషు విశ్వాసతోను తదిదం దితిజోపి లేభే ఏతే పదాంబుగిరిశస్య శిరోభిలాల్యం సత్వం విభో గురుపురాలయ పాలయేథాః. స్వామి, బలిచక్రవర్తి దైత్యుడే అయినప్పటికీ అతడు పరమ దైవభక్తుడైన ప్రహ్లాదుని వంశమున జన్మించిన మహాత్ముడు, యాగములను చేసి పునీతుడైన వాడు, ద్విజులను సేవించి ధన్యుడైన వాడు. అందువల్లనే అతడు నీ శ్రీపాద తీర్థమును తన శిరమున ధరించను. నీ పాదజల ప్రభావం మహిమాన్వితము కావుననే నీ పాదముల నుండి ఉద్భవించిన గంగాజలములను అనగా నీ పాదతీర్థమును పరమశివుడు సైతం మిక్కిలి ఆదరముతో తన శిరస్సున ధరించును. అట్టి వామనమూర్తి గురుపవనపురాధీశ నన్ను చల్లగా చూడుము అని. బలిచక్రవర్తి రాక్షసుడే అయినప్పటికీ కూడా ఆయన ప్రహ్లాదుని యొక్క వంశంలో జన్మించినటువంటి మహాత్ముడు కాబట్టి ఆ యొక్క విష్ణు భక్తి అనేది, ఆ విష్ణు తత్వం అనేది వాళ్ళకి అలా ఏమంటారు, తరతరాలుగా కూడా ఆ భక్తి ప్రపత్తులు వాళ్ళకట్లా ఆ రక్తంలో ఉండి వచ్చేస్తూ ఉంటుంది కదమ్మా అట్లా. అందుకని ఎన్నో యాగాలను చేసి పునీతుడైన వాడు, ద్విజులను సేవించి ధన్యుడైన వాడు కావున ఎప్పుడైతే ఆ యొక్క స్వామివారి పాదతీర్థాన్ని శిరస్సు మీద ధరించారో శరీరమంతా కూడా పులకితమైపోయిందట. అంతేకాక ఈ యొక్క పాదజల ప్రభావం అనేది మహిమాన్వితము. దేవతలు సైతం మిక్కిలి ఆదరముతో శిరస్సును ధరిస్తారు తండ్రి. అట్టి వామనమూర్తి గురుపవనపురాధీశ మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడు తండ్రి అని. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వామనావతారం అను 30వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.